Hello children, welcome to my channel Laxman Telugu tutorial. Children, ఈరోజు ఈ వీడియోలో వృద్ధులను, పెద్దవారిని గౌరవించాలి, వారి మాటకు విలువనివ్వాలి, వారిని అవమానించకూడదు అని తెలియజేసే ఒక చక్కని వీడియోని చూసేద్దాం.
అన్నది, అత్త తెచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లెపూలు ముడవనన్నది, మొగుడి చేత మొట్టికాయ తింటనన్నది. నానా నానా నాకు కథ చెప్పవా?
అబ్బా, వెళ్ళి మీ అమ్మని అడగమ్మా, నాకు చాలా పనుంది.
అమ్మా అమ్మా నాకు కథ చెప్పవా? నాన్న చెప్పమంటే చెప్పట్లేదు.
అవునా, ఏదో పనుందన్నాడా?
అవునమ్మా.
నాకు తెలుసు, ఎప్పుడు ఇంతే. సీఎం కూడా ఇంత బిజీగా ఉన్నాడు. నాకు వంటింట్లో పనుందమ్మా, వెళ్ళి మీ నాన్నమ్మని అడుగుపో తల్లి.
మీ ఇద్దరు ఎప్పుడు ఇంతే, కథ చెప్పరు, పాట పాడరు. అసలు నేనేమడిగినా పని ఉంది పని ఉందని అంటారు. నానమ్మ నానమ్మ నాకు కథ చెప్పవా నిన్నట్లాగానే?
నా బంగారు తల్లి, నా చిట్టి తల్లి, అలా పెరట్లోకి వెళ్ళి చెప్పుకుందాం పా అమ్మా.
ఏంటి ఏదో పాచిపోయిన వాసన వస్తుంది?
ఆ ఏం లేదండి, నిన్న మిగిలిపోయిన ఉప్మా ఉంటే పడేయడానికి వెళ్తున్నా.
అంత ఎక్కువగా ఎందుకు చేసావే?
ఆ మీకోసమే, తిని బలుస్తారని.
దీని పేరు ప్రభావతి. కోపం చాలా అతి, అస్సలు లేదు మతి. ఇది చాలా పెద్ద కోతి.
మీకు పగులుద్ది మూతి.
అబ్బో,
అయినా ఇంత చేసి పడేసే బదులు ఆ ముసలిదానికి పెడితే పోలా. అత్తయ్యా, ఓ అత్తయ్యా, మీకోసం ఉప్మా చేశాను, తినండి.
అమ్మా ప్రభ, ఇది పాచిపోయిందమ్మా, తినలేను.
ఆ పాచిపోయిందా? నీకోసమని వేడి వేడిగా జీడిపప్పులు వేసుకొని తెమ్మంటావా? పాచిపోయిందట, పాచిపోయింది. అయినా ఈ వయసులో అంతంత తిని ఒలింపిక్స్ కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చేయాలా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. చిచ్చి, పెట్టింది తిను, లేదంటే ఒక మూల పడుండు. ఏమండి, నా ఇంట్లో ఇంతమందికి నేను చాకరీ చెయ్యలేనండి.
నీకిప్పుడు ఏమైందే?
ఇంకా ఏం కావాలండి? మీరు పొద్దుననగా వెళ్తారు, పాప స్కూల్ కి పోతుంది, మీరు వచ్చేంత వరకు ఆ ముసలిదానికి నేను సేవలు చేస్తూ ఉండాలి.
అంత గొప్ప సేవలేం చేసావే?
ఏం చేశాను మీకు చెప్పాలా ఏంటి? చెప్పకపోతే అర్థం చేసుకోలేరు.
సరే సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఇంట్లో నేనన్నా ఉండాలి, ఆ ముసలిదైనా ఉండాలి. ఇప్పుడే చెప్పండి.
ఈ వయసులో ఆమె ఎక్కడికి వెళ్తుంది?
ఎక్కడికైనా పంపండి, ఆ ముసలిని మాత్రం ఇంట్లో వద్దు. ప్రతి ఊర్లో ఉన్నాయి కదా వృద్ధాశ్రమాలు, ఎక్కడ చోట చేర్చండి. వృద్ధాశ్రమానికి ఫోన్ చేయండి, ఇప్పుడే చేయండి.
ఆ చేస్తానులే. ఆ చేస్తున్నా. హలో, ప్రొద్దుటూరు వృద్ధాశ్రమమా అండి? ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నాను. ఏంటండి? ఆ, ఆవిడ మా అమ్మనేనండి. అనాథలు మాత్రమే చేర్చుకుంటారా? సరేనండి. ఏమే, అనాథలు మాత్రమే చేర్చుకుంటారంట.
అనాథ అని చెప్పండి, వేరే ఊరికి చేయండి.
ఆ చేస్తున్నా. హలో, కడప వృద్ధాశ్రమమా అండి? ఒక ముసలావిడను మీ ఆశ్రమంలో చేర్చాలనుకుంటున్నా. ఆమెకు ఆమెకు ఎవరు లేరండి. రేపు రమ్మంటారా? సరేనండి.
ఇవాళే వస్తున్నామని చెప్పండి. ఏం చెప్పాలో కూడా చేత కాదు. చిచ్చి.
ఏంటి నాన్న, నానమ్మని ఎక్కడ తీసుకెళ్తున్నారు?
నీకెందుకే, నోరు మూసుకొని చదువుకోపో.
అమ్మ నువ్వు కొంచెం ఆగు. చెప్పు నాన్న, ఎక్కడ తీసుకెళ్తున్నారు నానమ్మని?
ఏం లేదమ్మా, నానమ్మకు వయసు ఎక్కువ అయిపోతుందిగా, ఇంట్లో సరిగా చూసుకోలేకపోతున్నామని ఆశ్రమంలో చేర్పిద్దామని ఫోన్ చేస్తున్నా.
అవునా? అయితే ఆ నెంబర్ నాకు కూడా ఇవ్వు నాన్న. మీరు ముసలి అయ్యాక మిమ్మల్ని కూడా అక్కడికే పంపిస్తా.
చూడండి ఎలా మాట్లాడుతుందో. ఆ ముసలిదాని గారాబం వల్ల ఇది ఇలా తయారవుతుంది.
అమ్మ నేను కొంచెం ఆగమా నాన్న. ఇందాక పాచిపోయిన తిండి మా నాన్నకు పెట్టావే, అదైతే నువ్వు తినొచ్చు కదా, లేకపోతే నాన్నకి పెట్టచ్చు కదా, పోనీ నాకు ఇవ్వచ్చు కదా. ఎందుకమ్మా నీకు నానమ్మ అంటే అంత కోపం? అయినా నీ తెలివి ఏమైంది నాన్న? నువ్వు నన్ను చిన్నప్పుడు ఎంత బాగా చూసుకుంటావు కదా, నాన్నమ్మ కూడా నిన్ను అంత బాగా చూసుకుంటుంది కదా, ఆ మాత్రం అర్థం కాలేదా? అయినా మీకంటే నన్ను నానమ్మనే బాగా చూసుకుంటుంది. రోజు కథలు చెప్తుంది, పాట పాడుతుంది, ఇంకా నాతో ఆడుకుంటుంది. మీరేమో పని ఉందని తప్పించుకుంటారు. నానమ్మ వెళ్ళిపోతే నాతో ఎవ్వరు ఆడుకోరు. అందుకే నన్ను కూడా నానమ్మతో పాటు పంపించండి. అప్పుడు మీ ఇద్దరే హ్యాపీగా ఉంటారు.
అంత పెద్ద పెద్ద మాటలన్నీ మమ్మల్ని బాధ పెట్టకు తల్లి.
మరి నానమ్మ బాధపడదా అమ్మా?
మా తప్పు తెలుసుకున్నాం తల్లి, క్షమించు.
నన్ను కాదు, నానమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె కాలు మీద పడి క్షమించమని అడగండి.
మమ్మల్ని క్షమించమ్మా, నీ విలువ తెలుసుకోలేకపోయాం.
మమ్మల్ని క్షమించత్తయ్యా.
అరే కాలురా.
వెరీ గుడ్, ఇంకా లేవండి. క్షమించింది, ఎందుకంటే మా ముసిల్ది బంగారు కొండ.